JANAGALAM NEWS కి స్వాగతం.
ఇది మన ఊరు ప్రజా దర్బారు. మెయిన్గా ప్రజా సమస్యల కోసం ఇచ్చేసిన మన గౌరవనీయులు ప్రీతం శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారికి, అదేవిధంగా ఇంకొక పెద్ద ఆయన మన గుంతకల్కి సంబంధించి నియోజకవర్గానికి సంబంధించి వారి సోదరులు శ్రీ నారాయణ స్వామి గారికి, అదేవిధంగా రామన్న చౌదరి గారికి, సర్పంచ్ గారికి, డాక్టర్ యోగేంద్ర గారికి, అదేవిధంగా సింగిల్ విండో ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి అందరికీ నమస్కారం. ముందుగా ఇప్పుడు మా తహసీల్దార్ గారు మాట్లాడింది, గౌరవ ముఖ్యమంత్రి గారు మనకేంటో ఏదో చేయాలనే తపనతో లాస్ట్ ఇయర్ మాకు ఒక మీటింగ్ పెట్టారు. ఎక్కడ చీఫ్ మినిస్టర్ గారు ఆర్డీఓస్కి జాయింట్ కలెక్టర్స్కి మీటింగ్ పెట్టారు. ఎటువంటి సమస్య భూమి మీద ఉండకూడదు, ఉండకూడదంటే ఏం చేయాలి, రకరకాల సలహాలు సంప్రదింపులు అయిన తర్వాత రీసెంట్గా నిన్న మొన్న వచ్చింది ఒక సర్క్యులర్. ప్రతి పవరు జాయింట్ కలెక్టర్ కలెక్టర్ నుంచి డైరెక్ట్ ఇప్పుడు తహసీల్దార్కి డెలిగేట్ చేశారు. ఆల్మోస్ట్ మీరు అసైన్మెంట్ అవ్వచ్చు, ఎలినేషన్ అవ్వచ్చు, ల్యాండ్ టు ల్యాండ్ ట్రాన్స్ఫర్ కావచ్చు, అదేవిధంగా ఆర్ఓఆర్ కరెక్షన్స్, అంటే ప్రతి సమస్యకి మన లోకల్ తహసీల్దార్ ఆఫీస్లో పరిష్కారం ఉంది. ఇప్పటివరకు ఎప్పుడూ లేదు, ఇది ఫస్ట్ టైం. ప్రతిదానికి ఇక్కడి నుంచి కింద విఆర్ఓ దగ్గర నుంచి, తహసీల్దార్ దగ్గర నుంచి, ఆర్డీఓ దగ్గర నుంచి, కలెక్టర్కి వెళ్ళే దగ్గర నుంచి చివరికి మనకి ఎక్కడైతే ఇబ్బంది ఉందో కరెక్షన్ చేయడం చాలా ఈజీ అయిపోయింది. అదేవిధంగా 22A corrections ఇవన్నీ కూడా ఆర్డీఓ లెవెల్లోనే అయిపోతున్నాయి. అంటే ఏంటంటే మన ప్రభుత్వం మనకి చాలా దగ్గరగా ఇష్యూస్ని పరిష్కరించుకునే అవకాశాన్ని ఇచ్చింది. కాబట్టి ఇది అందరం మనము ఒకసారి ప్రభుత్వానికి చాలా thanks చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అందరూ రెండో ఇష్యూ ఏమంటే, ఇంతకుముందు ఇది పాస్బుక్ చెప్పారు. యాక్చువల్గా ఈ పాస్బుక్ ఉంటే యాక్చువల్గా రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, బ్యాంక్ లోన్ అవ్వచ్చు, ఎనీథింగ్ అవ్వచ్చు. అసలు ఆల్మోస్ట్ ఇది కూడా లేకుండా కూడా మీకు ఆటోమేటిక్గా ఆన్లైన్లో మోస్ట్ సెక్యూర్డ్ ఫీచర్స్తో ఉంది. అదేవిధంగా రెండో ఇష్యూ ఏమంటే, మీకు ఇది మనకి మేజర్ సమస్య ఏంటంటే ఇక్కడ వ్యాస్ట్ ల్యాండ్ ట్రాక్స్ ఉన్నాయి. ఇక్కడ మన అనంతపురం ఏంటంటే దేశంలోనే కాదు, స్టేట్లోనే కాదు, ఎక్కడా లేనంత భూమి ఉంది. కానీ భూమిని ఇప్పటి వరకు మనము చాలా నెగ్లెక్ట్ చేసాం. యాక్చువల్గా ఇప్పుడే డెవలప్మెంటల్ యాక్టివిటీస్లో భాగంగా రైల్వేస్ కానీ హైవేస్ కానీ కనెక్టివిటీ బాగా పెరిగింది. అంటే భూమి వాల్యూ విపరీతంగా పెరిగి టైంలో మనం ఇప్పుడు శ్రద్ధ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ టైంలో ప్రభుత్వం ప్రత్యేకంగా మనకి రాబోయే సమస్యను గుర్తించి ఎటువంటి సమస్యకైనా పరిష్కారం మనకి తహసీల్దార్ ఆఫీస్ లెవెల్లోనే అయిపోవడానికి ప్రయత్నించడం చాలా సంతోషం. అదేవిధంగా ఇంకొకటి, ఇప్పటికి కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మీరు ఇప్పుడు ఇందాక గౌరవ శాసనసభ్యుల వారికి ఇచ్చారు. ఇప్పటికి కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా ఇంతకు ముందు కంటే ఇప్పుడు కాన్ఫిడెంట్గా ఇవ్వచ్చు. ఎందుకని ఇంతకుముందు చెప్పాను కదా, డెలిగేట్ చేసేసారు, మొత్తం పవర్స్ అన్ని పైనుంచి కిందకి తీసుకొచ్చేసారు. కాబట్టి ప్రతి సమస్యకి పరిష్కారం ఉందని సభాముఖం తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.